హాయ్, హలో, నమస్తే, welcome to Tea For All. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం కానగంతల చేపల పులుసు ఎలా చేయాలో సింపుల్గా, ఈజీగా, మీకు నోరు ఊరించే విధంగా, గ్యాస్ట్రిక్ లేకుండా చక్కగా టేస్టీగా చూపిస్తాను. ఇగో ముందుగా చేపలు ఇలా కడిగి పెట్టుకోవాలి. దాంట్లోనే కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసి చక్కగా కొంచెం నూనె వేసి, ఇంకో చూసారా ఎలా కలుపుతున్నానో, ప్రతి ఒక్క ముక్కకి ఆ ఉప్పు కారం పట్టేటట్టు కలుపుకోవాలి. చూసారా, చక్కగా అలా కలుపుకొని ఉప్పు కారం కలిపేటట్టు కలుపుకొని కొంచెం దానికి కావాల్సిన సామాన్లు ఏంటంటే కొంచెం ఒక 2-3 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకొని, రెండు మూడు కరివేపాకు రెబ్బలు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, కొంచెం కొత్తిమీర అండి, అంతేనండి. సో ఈ మిశ్రమాన్ని అలా పక్కన పెట్టుకొని మిక్సీలో మనం ఏమేం చేసుకోవాలంటే కొంచెం ఉల్లిపాయలు, దాంట్లో ఒక 2 టమాటాలు కట్ చేసి పెట్టుకొని, దాంట్లో టమాటాలు ఇప్పటిదాకా నేను ఏదైతే చెప్పానో ఆ స్పైసెస్ని యాడ్ చేసుకొని అలా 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 మిక్సీలో జార్లో వేసి అలా గర్రని తిప్పి పక్కన పెట్టి ఆ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలండి. చూసారా ఏ విధంగా వేస్తున్నానో, ఇంతేనండి. ఎక్కువ మసాలాలు వస్తే మనకు కడుపు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం. కొంచెం నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని దాంట్లో కొంచెం నీళ్ళేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకొని మన కడాయి తీసుకొని కడాయిలో కొంచెం నూనె వేసుకొని దాంట్లో 2 ఉల్లిపాయలు, 2 కరివేపాకు రెబ్బలు, కొంచెం కొత్తిమీర అలా వేసుకొని దాన్ని అలా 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 ఫ్రై అయ్యేటట్టు ఏపి, అలా ఫ్రై అయ్యేటట్టు ఏపి మనం ఏదైతే మిక్సీ జార్లో మిక్సీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని అలా దాంట్లో ఇప్పుడు ఏదైతే మనం వేపామో ఆ ఉల్లిపాయల్లో ఆ మిశ్రమాన్ని వేసి కాసేపు వేపించి దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు అలా వేసి కొంచెం కలుపుకొని, కారం వేయకుండా కొంచెం పసుపు కొంచెం ఉప్పు చాలు. అలాగా చూసారా, అంతా ఉప్పు కారం కలిసేటట్టు ఆ మిశ్రమాన్ని అలా పెట్టి కాసేపు అలా మూత పెట్టి వదిలితే ఇలా వస్తుందండి ఆ మిశ్రమం. మూత పెడితే ఇగో ఇలా అవుతుంది, ఇలా ఫ్రై అవుతుంది. దాంట్లోనే ఇప్పటిదాకా మనం నానబెట్టుకున్న చింతపండుని అలాగా ఒక్క పిసికి పిసికి దాంట్లో కొంచెం ఆ చింతపండు వాటర్ని దాంట్లో వేసి కాసేపు అలా మంచి కలిపి ఆ చింతపండు, ఉప్పు, కారము, పసుపు, ఈ ఉల్లిపాయలు, గ్రేవీ అంతా మిక్స్ అయ్యేటట్టు అలా కలుపుకొని అలా మూత పెట్టి పక్కన పెట్టామనుకోండి, ఒక 5 నిమిషాల్లో అది ఉడికి ఇలా మారుతుంది. ఇదే దీంట్లోనే ఇప్పుడు మనం ఏమైతే వేసుకోవాలో ఇగో చూసారా, అలా మిశ్రమాన్ని మూడు అలా కలిపేటట్టు చక్కగా గరిటతో తిప్పుకొని పెట్టుకోవాలి. మూత పెట్టి అలా వదిలితే ఇలా తయారవుతుంది. సో ఇప్పుడు దాంట్లో కొంచెం పసుపు, కాస్తంత ఉప్పు, కాస్తంత కారం వేసి మూడు రుచి సరిపడా మన టేస్ట్కి సరిపడా వేసుకొని కొంచెం టేస్ట్ చూసుకొని మంచిగా మిశ్రమాన్ని కలిపి, ఏవైతే మనం ఎప్పటిదాకా కలిపి పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదండి, ఉప్పు కారం అనేసి కలిపి పెట్టుకున్న చేపలు, ఆ చేపల్ని ఆ ఉడుకుతున్న గ్రేవీలో వేసి కాసేపు అలా ఉంచితే అండి, చేపలు ఉడికి ముక్కకు ఉప్పు కారం పట్టిన తర్వాత అబ్బాబ్బాబ్బా ఏమైనా ఉంటుందండి. ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి. మా ఇంట్లో మా ఆవిడ చాలా బాగా వండుతుందండి. చాలా టేస్టీగా రుచిగా సూపర్, ఏ మసాలాలు లేకుండా చూడండి ఎంత రుచిగా ఎంత టేస్టీగా సింపుల్గా ఈజీగా రెడీ అండి చేపల పులుసు. అంతేనండి, అంతకు.